కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ దొడ్డిగల్లు నారాయణరావు గారు రాసిన కాలం వేగం దూరం. ఇల్లు కట్టుకునే వాళ్లను బెర్నార్డ్ షా అంత మాట ఎందుకన్నాడో నాకు అనుభవపూర్వకంగా తెలుస్తోంది. రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు, ప్లానింగ్ ఇంజనీర్లు, మున్సిపల్ అధికారులు, బ్యాంక్ ఆఫీసర్లు వీళ్ళందరినీ దాటుకుంటూ వాళ్ళు అడిగే సావాసేరు కాగితాలని సమర్పించుకోవడం ఒక ఎత్తైతే, ఇల్లు కట్టేటన్ని రోజులు మేస్త్రీలని, లేబర్లని, ఎలక్ట్రీషియన్లని, కార్పెంటర్లని మేనేజ్ చేయడం అంతకు నాలుగింతలు. మొత్తానికి వీళ్ళందరినీ మేనేజ్ చేస్తూ పని పూర్తి చేసుకోవడం మెదడుని మల్టిపుల్ డైమెన్షన్లో మిక్సీలో పెట్టడమే. అయితే ఇల్లు కట్టడం వలన లాభం లేదా అంటే ఉంది. అద్దె ఇళ్ల వెంట తిరిగే బెడద ఉండదు. ఆల్రెడీ ఇల్లు కట్టిన కొలీగ్స్ కంటే వెనకబడిపోయాము అనే దిగులు ఉండదు. బంధువర్గంలో మన రేటింగ్ రాత్రికి రాత్రే పెరిగిపోతుంది. అన్నిటికీ మించి పెళ్ళం మనల్ని ఒక మనిషిగా చూడటం మొదలు పెడుతుంది. ఈ లాభ నష్టాలన్నీ బేరీజు వేసుకుని పైన చెప్పిన వాళ్ళందరూ నా బుర్రతో ఫుట్బాల్ ఆడుకోవడానికి నేను స్వయంగా సిద్ధపడి 2 నెలలైంది. ఇదిగో ఈరోజు ఉదయం నేను లేచి లేవడంతోనే గోడలు నీటితో తడిపించడానికి బయలుదేరబోతూ ఉంటే ప్రకాశం గారి నుండి ఫోన్. ఆయన శివగాడి బావమరిది. శివ నా కొలీగ్. సార్ నమస్తే. నేను శివ నాకు క్లోజ్, కానీ అతని బావమరిదితో పరిచయం అంతంత మాత్రమే. అటువంటిది అతను నాకు ఫోన్ చేయడం. నమస్తే చెప్పండి. మా బావ జాబ్కి రిజైన్ చేశాడట, ఏమైందండి? జాబ్కి రిజైన్ చేశాడా? నాకు షాక్ కొట్టినట్టుగా అనిపించింది. అదేమిటి, మీకు తెలీదా? నేను 2 నెలల నుంచి సెలవులో ఉన్నాను. మేం కలిసి చాలా రోజులైంది. రాజీనామా ఏమిటి? అసలు ఏం జరిగింది? అదే నాకు అర్థం కావడం లేదండి. నిన్న అమ్మాయిని పిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో దింపి వెళ్ళిపోయాడట. రాత్రి నేను ఆఫీస్ నుండి లేటుగా వచ్చాను. ఆ వెరిబాగుల్ది ఇప్పుడే చెప్పింది అన్నాడు అతను బాధగా. శివ రాజీనామా ఎందుకు చేశాడో నాకు అర్థం కావడం లేదు. ఇంట్లో ఏమైనా సమస్యలున్నాయా? ఆలోచిస్తూనే అడిగాను. ఏమీ లేవు. శివని అడుగుదామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. నాకేం పాలుపోవడం లేదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. సరే, నేను ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కుంటాను, మీరు పెట్టేయండి. శివకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. మా యూనియన్ లీడర్కి ఫోన్ చేశాను. రాజీనామా నిజమేనట, 2 రోజులైందట. ఎవ్వరు చెప్పినా వినలేదట. దగ్గరుండి మరీ యాక్సెప్ట్ చేయించుకున్నాడట. నాకు నిజంగా షాకింగ్గా ఉంది. 10 ఏళ్ల సర్వీస్ కూడా పూర్తి కాలేదు, రిజైన్ చేయడం ఏమిటి? వేరే జాబ్ వచ్చే వయసు కాదు, వాడికి మొన్ననే 40 దాటాయి. పోనీ ఆఫీసులో ఎవరితోనైనా గొడవ పడ్డాడా అంటే వాడు అసలు పట్టించుకునే రకమే కాదు. మరి ఎందుకు ఈ రాజీనామా?
వాడికి ఆఫీస్లో ఏకైక ఫ్రెండు నేనే. అటువంటిది నాకు కూడా చెప్పకుండా. వెనక ఆస్తులున్న కుటుంబము కాదు, కేవలం జీతం రాళ్ల మీద ఆధారపడ్డ జీవితం. జనాలు గవర్నమెంట్ జాబ్ కోసం కొట్టుకొని చేస్తుంటే పెళ్ళాము ఇద్దరు పిల్లలు ఉండి ఈ వయసులో రాజీనామా చేయడం ఎంత పిచ్చి పని. ఆలోచించే కొద్దీ బుర్ర వేడెక్కిపోతుంది. అసలు ఆ విషయమనే కాదు, వాడి పనులే చాలా విచిత్రంగా ఉంటాయి. దేన్ని సీరియస్గా తీసుకోడు, కానీ అంతా గమనిస్తున్నట్టే ఉంటాడు. నలుగురు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే చిరాగ్గా లేచిపోతాడు. ఒక్కొక్కసారి తనకు సంబంధం లేని విషయమైనా సరే మధ్యలో దూరి ఏదేదో మాట్లాడతాడు అర్థం లేకుండా. ఈ కారణం చేతనే మా ఆఫీస్లో వాడంటే ఎవరికీ గిట్టదు. నేనొక్కడే వాడితో ఫ్రెండ్లీగా ఉంటాను. వాడికి మళ్ళీ ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్. వెధవ ఏం రాజకార్యాలు వెలగబెడుతున్నాడో. కాల్ మీ అని మెసేజ్ పెట్టి ఈసారి మా అకౌంటెంట్కి ఫోన్ చేశాను. పోయాడు, ఏదో వ్యాపారాలు వెలగబెడుతున్నట్ట కదా, అయినా మీరిద్దరూ మంచి దోస్తులు, ఏం తెలియనట్టు అడుగుతామే అన్నాడు వెటకారంగా. వాడికి శివ అంటే మంట, పాత కోపాలున్నాయిలేండి. మా అకౌంటెంట్ తన 5 ఏళ్ల కొడుకుని సినిమా షూటింగ్కి తీసుకువెళ్ళి ఆ హీరో చేత షేక్ హ్యాండ్ ఇప్పించి మరుసటి రోజు ఆఫీస్లో ఆ వివరాలు మా అందరికీ చెబుతూ ఆ ఫోటోలు చూపించాడు. మేమంతా ఆ హీరో మా అకౌంటెంట్కి అంత క్లోజ్ అయినందుకు అసూయపడుతూ ఉంటే ఈ శివగాడు మా గుంపు మధ్యలోకి వచ్చి మా అకౌంటెంట్తో, నువ్వెలాగో ఆ హీరోకి దాసోహం అయిపోయావు, పిల్లల్ని కూడా ఎందుకు సరెండర్ చేసేస్తున్నావు అన్నాడు. అంతే, మా అకౌంటెంట్ అతని కులానికే చెందిన మరొక ముగ్గురు కొలీగ్స్ శివగాడి మీదకొచ్చి కొట్టినంత పని చేశారు. ఆ సమయానికి నేను అడ్డుపడి వాళ్ళని శాంతింపజేశాను. అయినా వీడు నోరు మూసుకోకుండా, మనందరికీ పిల్లల్ని కనడం వచ్చు, పెంచడం చేత కాదు అన్నాడు. ఇలా ఉంటుంది వాడి తంతు. చాన్నాళ్ల కిందట ఒకసారి ఇలాగే జరిగింది. 3 ఏళ్ల మా చంటిది టీవీలో హీరోయిన్ డాన్స్ చూసి అచ్చం అలానే నడుమూపుతూ డాన్స్ చేస్తుంటే ఆశ్చర్యపోయిన నేను మరుసటి రోజు లంచ్ అవర్లో క్యాజువల్గా ఆ విషయం మా కొలీగ్స్కి చెబుతూ ఉంటే వీడు నా దగ్గరికి వచ్చి సీరియస్గా ఫేస్ పెట్టి అర్జెంటుగా టీవీ అమ్మేయ్ అన్నాడు. వాడేం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలేదు. పోనీలేండి, ఆ మాట నా దగ్గర అన్నాడు కాబట్టి సరిపోయింది. అదే మాట మా ఆవిడ దగ్గర అనుంటే ఎడాపెడా దులిపేసున్ను. మా ఆవిడకి టీవీ అంటే అంత ప్రేమ, సీరియల్స్ అంటే పిచ్చి. ఇదిగో ఇన్నాళ్ళు ఇలా పొంతం లేకుండా మాట్లాడేవాడు, ఇప్పుడు పొంతం లేని పనులు కూడా చేసేస్తున్నాడు. మళ్ళీ ఫోన్, వాడి బావమరిది నుంచే. కనుక్కున్నారా అని అడిగాను, కానీ వివరాలు తెలియలేదు. ఏం చేద్దామంటారు? వెధవ, పిల్లల మొహం కూడా చూడటం లేదు.
మీరేం బాధపడకండి, ఇవాళ వాడి ఇంటికి వెళ్ళి మాట్లాడొస్తాను, సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను అంటూ పెట్టేశాను. మున్సిపల్ క్లర్క్ నుండి ఫోన్ వచ్చింది. ప్లాన్లో మార్పుకు టౌన్ ప్లానింగ్ అధికారి ఒప్పుకున్నాడట. సాయంత్రం ఆయన్ను అమృత బార్కి తీసుకొస్తాడట. అక్కడికి వస్తే మిగతా విషయాలు మాట్లాడుకుందామన్నాడు. సాయంత్రపు బార్ బిల్ గురించి ఆలోచిస్తూ కొత్తింటి దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ రోజు పని పూర్తయిందనిపించి వర్కర్లను పంపించి శివగాడింటికి వెళ్దాం అనుకుంటూ ఉంటే వాడి దగ్గర నుంచే ఫోన్. ఆత్రంగా లిఫ్ట్ చేశాను. ఏమైపోయావు? ఎందుకు చేసావు ఈ పిచ్చి పని? ఇంట్రెస్ట్ లేదురా. ఇంట్రెస్ట్ లేదా? ఏం తింటావు? వెనకాల ఏమైనా ఎకరాలున్నాయా? అంతగా ఆలోచించలేదు. ఒక సాయం చేస్తావా? అప్పుడే మొదలు. కొంచెం డబ్బు అవసరపడింది. పిఎఫ్ సెక్షన్లో మీ కజిన్ ఉన్నాడు కదా, అతనితో చెప్పి నా పిఎఫ్ అకౌంట్ కొంచెం తొందరగా సెటిల్ చేయించు. ఇప్పటి నుంచి డబ్బే అవసరపడుతుంది, నా మాట విను ప్లీజ్. అయిపోయిందేదో అయిపోయింది, వదిలేద్దాం అంటూ ఫోన్ కట్ చేశాడు. అమృత బార్కి వెళ్ళేటప్పటికీ మున్సిపల్ క్లర్క్ ఆవురావురమంటూ ఉన్నాడు. నేను అతను కలిసి ఫోన్ చేసిన అరగంట తర్వాత మూల విరాట్ గారు ఏం చేశారు. మా ముగ్గురి తరపున ప్రభుత్వ ఖజానాకి నా వంతు సాయం చేసి ఇంటికి చేరేసరికి 11:15 అయింది. మా ఆవిడ నా కోసం గుమ్మంలోనే ఎదురుచూస్తోంది. ప్రేమతో అనుకునేరు. పిల్లలిద్దరూ హాస్టల్లో ఉండడంతో ఆ టైంకి సీరియల్స్ అయిపోవడంతో ఏం చేయాలో ఆవిడకి తోచడం లేదు. నేను మందు తాగి ఇంటికి వెళ్తే తిట్లతో స్వాగతం పలికి ఏడుపుతో గుడ్ నైట్ చెబుతుంది. ఆ ప్రకంపనలు మరుసటి రోజుకు కూడా ఉంటాయి. ఈ గొడవలు మా అమ్మకు తెలియడం ఎందుకు అని నా దగ్గర ఉంచుకోకుండా మా అమ్మను పల్లెలోనే ఉంచుతాను. అటువంటిది ఈరోజు మా ఆవిడ చిరునవ్వుతో ఎదురొచ్చి నేను తాగొచ్చిన విషయం కూడా గమనించినట్టుగా చూస్తూ, ఇవాళ టైల్స్ సెక్షన్కి తీసుకెళ్తానన్నారు కదా అంది. పని మీద వెళ్ళాను, రేపు వెళ్దాంలే అంటూ లోనికి వెళ్తుంటే మౌనంగా నన్ను అనుసరించింది. ఈ మధ్య ఇంటి విషయంలో పడి శివ విషయం పూర్తిగా మర్చిపోయాను. మొత్తానికి ఇల్లు పూర్తయింది. గృహప్రవేశానికి పిలవడానికి శివ గురించి ఆరా తీస్తూ టౌన్కు దూరంగా ఉన్న పల్లెలో ఉన్నాడని తెలిస్తే వెళ్ళాను. హైవేకి దూరంగా ఉండడంతో ఆ పల్లెలోని చెట్లు పొగరుగా నిలబడి ఉన్నాయి. వాటిలో ఉస్తాదులా ఉన్న ఒక రావి చెట్టు పక్కన 3 కుంటల స్థలంలో 2 గదుల రేకుల షెడ్డు వేసి పైన ఏదో తీగ పాకించాడు. ఇంటి ముందు ఖాళీ స్థలంలో ఆకుకూరలు, కూరగాయ మొక్కలు వేశాడు. బీరపాదు పువ్వులు పూసి లోపలికి వెళుతున్న వారికి స్వాగతం పలుకుతోంది. 10వ తరగతి చదువుతున్న వాడి కొడుకు మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. వాళ్ళావిడ రోట్లో కొబ్బరి మామిడికాయ పచ్చడి చేస్తోంది. 8వ తరగతి చదువుతున్న కూతురికి పాఠం చెబుతున్న శివ నన్ను చిరునవ్వుతో ఆహ్వానించాడు. ఎండలో వెళ్ళిన నాకు శివ వాళ్ళ అమ్మ ఇచ్చిన మజ్జిగ తాగుతుంటే ప్రాణం లేచొచ్చింది. చప్పున మా అమ్మ గుర్తొచ్చింది. ఇంటికి ఎవరు వచ్చినా మా అమ్మ దబ్బాకు వేసిన మజ్జిగ ఇస్తూ ఉండేది.
దూరము కాలము వేగములపై ఆధారపడుతుంది. అంటే కాలము వేగం పెరిగితే ఎక్కువ దూరం కవర్ అవుతుంది, గమ్యం తొందరగా చేరుతాం అంటూ పాఠం ఆపి, మరి గమ్యం నెమ్మదిగా చేరాలంటే అని పాపను అడిగాడు. స్పీడ్ తగ్గించుకోవాలి అంటూ పాప పూర్తి చేసింది. వాడు లేచి నా చేతిలోని కార్డు తీసుకుని బయటకు నడిచాడు. విశాలంగా ఉన్న రావి చెట్టు చుట్టూ ఉన్న దిమ్మెపై ఎవరో ముసలతను పడుకుని ఉన్నాడు. దూరంగా పిల్లలు ఆడుకుంటున్నారు. రావి చెట్టుపై కోయిల ఒకటి మంద్రంగా కూస్తోంది. రావి చెట్టు దిమ్మెపై కూర్చుని కార్డు చూస్తున్నవాణ్ణి ఎలా ఉన్నావురా అంటే తేలిగ్గా భుజాలు ఎగరేశాడు. జాబ్కి రిజైన్ చేయడం వల్ల వచ్చిన 2.5 లక్షలతో 1,00,000 రూపాయలకి స్థలం కొని 50,000తో రేకుల షెడ్డు వేసి మిగతా 1,00,000 అత్యవసర వైద్య ఖర్చుల కోసం బ్యాంకులో దాచాడట. టౌన్లో ఇద్దరిళ్లల్లో హోమ్ ట్యూషన్ చెబుతూ ఉంటే 4,000 ఇస్తున్నారట. అదే ఆదాయమట. పిల్లలిద్దరినీ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాడట. నేనేమి ప్రశ్నలు వేయకుండా అన్నీ వాడే చెబుతున్నాడు. కానీ ఆఖరి మాటకు ఆశ్చర్యాన్ని ఆపుకోలేకపోయాను. గవర్నమెంట్ స్కూల్లో చదువా? నా బుర్ర తిరిగిపోతుంది. వాడు మాత్రం తేలిగ్గా, ఏం పర్వాలేదు, వాళ్ళు బాగానే చెబుతున్నారు, మనము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదా, నేను కూడా రోజూ ఒక పూట స్కూలుకి వెళ్ళి పిల్లలందరికీ మ్యాథ్స్ ఇంగ్లీషు చెబుతున్నాను అన్నాడు. ఆ రెండిట్లోనూ వాడు బిఎడ్. 4,000 ఎలా సరిపోతున్నాయో అని అడుగుదామనుకున్నాను. కానీ హోమ్ లోను మిగతా కటింగ్లు అన్నీ పోను నా చేతికొచ్చే జీతం 3,000. ఇంకేం మాట్లాడను? నాకెందుకో వాడు చేసిన దానికి పశ్చాత్తాపపడితే బావుండు అనిపిస్తోంది. కానీ ఆ భావం వాడిలో ఏ కోసానా లేదు. మరి టైం ఎలా గడుస్తోంది అన్నాను. మామూలుగానే. మా అమ్మను కూడా నా దగ్గరికి తెచ్చుకున్నాను. మా ఆవిడ ఇక్కడ పిల్లలకి ఉచితంగా టైలరింగ్ నేర్పుతుంది. ఒక విధంగా నేను అదృష్టవంతుణ్ణి. మా వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు. నేను టౌన్లో ఒక మాస్టర్ దగ్గర గిటార్ నేర్చుకుంటున్నాను. అది నా చిన్నప్పటి కోరిక. గిటార్ నేర్చుకుంటున్నావా? కన్ఫామ్గా నీకు పిచ్చి పట్టింది అన్నాను. పట్టిందో వదిలిందో తెలియడం లేదు. కానీ ఇంతకు ముందు వరకు మనసులో ఏదో ఆందోళన, వెలితి, గడియారంతోనే లేవడం, కాలంతో పరిగెత్తడం, ఊపిరాడేది కాదురా. ఎల్కేజీలో ఉండగానే ఐఐటి ప్లానింగ్, అవయవాలు కూడా ఎదగకుండా ఎక్స్పోజింగ్ డ్యాన్సులు, చదువు పూర్తవ్వకముందే ఉద్యోగ నియామకాలు, ఉద్యోగంలో చేరిన రెండో రోజే హోమ్ లోన్ క్యాలిక్యులేషన్స్, ఇవన్నీ చూస్తుంటే ఊపిరాడేది కాదురా. ఎందుకు ఈ స్పీడు? ఎటెళ్తున్నాం మనం? చదువుల పేరుతో పిల్లల్ని దూరంగా ఉంచకుండా ఎందుకు ఉండలేకపోతున్నాం?
ఆఖరి దశలో కన్నవాళ్లను కూడా మనతో ఎందుకు ఉంచుకోలేకపోతున్నాం? నీకు తెలుసా, మన దేశంలో లోన్ తీసుకుని ఇల్లు కట్టే వాళ్ళంతా లోన్ తీరి హమ్మయ్య ఇన్నాళ్లకు సొంత ఇంట్లో ఉన్నాం అని ఊపిరి తీసుకున్నాక బతికేది 2 సంవత్సరాలేనట. ఎంత దారుణం! వాడు నన్ను ఉద్దేశించి అంటున్నాడేమో అనుకున్నాను. కానీ వాడు నన్ను పట్టించుకోకుండా శూన్యంలోకి చూస్తూ, అసలే కాలం వేగంగా పరిగెడుతోందిరా, దాంతో పోటీ పడుతూ మనం మరింత వేగాన్ని జోడిస్తే దూరం తొందరగా తరుగుతుంది. అంటే మనందరి అంతిమ గమ్యమైన మరణాన్ని తొందరగా చేరతాం. అందుకే నాకు ఈ పరుగు ఆపాలనిపించింది. నా కాలాన్ని నేను అనుభవించాలనిపించింది. అందుకే ఈ రాజీనామా. అంతకు మించి ఏ ఉద్దేశమూ లేదు అన్నాడు నవ్వుతూ. వాడు చెప్పేది కాదనలేని పరిస్థితి నాది అయినా ఆర్థికపరమైన లక్ష్యాలు కూడా ఉండాలి కదరా అన్నాను. నాకు కూడా ఉన్నాయిరా. నా లక్ష్యం ఇప్పుడు గిటార్ కొనుక్కోవడం. దానికోసం అప్పుడే 2000 కూడబెట్టాను తెలుసా? వాడి కళ్ళలో ఏదో మెరుపు. వాడు చేసింది కరెక్టో కాదో తెలియడం లేదు. కానీ వాడు చేసిన పనుల్లో ఏ ఒక్కటి నేను చేయలేను. ఆఖరికి మా అమ్మను నా దగ్గర ఉంచుకోవడంతో సహా. మౌనంగా వెనక్కి తిరిగిన నాకు నా చేతిలోని ఇన్విటేషన్లు భారంగా అనిపించాయి. కథా ప్రపంచంలోని శ్రోతలు దొడ్డిగల్లు నారాయణరావు గారు రాసిన కాలం వేగం దూరం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.